స్టార్ నైన్ న్యూస్ కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం కొత్త లంకపల్లె సుందరయ్య కాలనీ బ్రాహ్మణకుంట గిరిజనులకు బ్యాంక్ లోన్ ఇవ్వాలి. సిపిఎం ఆధ్వర్యంలో ప్రదర్శన. పెనుబల్లి ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా. ఎంపీడీఓ అన్నపూర్ణకి వినతి పత్రం అందజేశారు. స్థానిక చలమాల సూర్యనారాయణ భవనం నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు సిపిఎం పార్టీ నాయకత్వాన పోడు సాగు చేసుకున్న గిరిజనులకు ఐటీడీఏ నుండి కరెంటు మోటార్ సౌకర్యం, బోరులు మంజూరు చేయాలని ఆందోళన చేశారు. ఎంపీడీఓ అన్నపూర్ణ సంబంధిత గిరిజనుల లిస్టులను పరిశీలన చేసి ఐటీడీఏ పీఓకి పంపిస్తామని, త్వరలోనే పెండింగ్ ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాల గురించి కూడా తెలియజేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు చలమాల విఠలరావు మాట్లాడుతూ, పేద గిరిజనులకు పంటలు పండించుకోవడం కోసం తక్షణమే కరెంటు మోటార్, బోరు సౌకర్యాలను ఏర్పాటు చేయాలని, బ్యాంకుల నుండి రుణాన్ని తక్షణమే మంజూరు చేయాలని, పేద గిరిజనులైన నాయకపోడు లంబాడీ కుటుంబాలను ఆదుకోవాలని, ప్రభుత్వం నుంచి అందాల్సిన సంక్షేమ పథకాలను మంజూరు చేయాలని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. సిపిఎం మండల కార్యదర్శి గాయం తిరుపతిరావు మాట్లాడుతూ, పేద గిరిజనులు అనేక సంవత్సరాలుగా అటవీ ప్రాంతంలో అటవీ భూములను సాగు చేసుకుంటున్నారని, గత ప్రభుత్వం పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చింది, పంట పండించుకోవడానికి సౌకర్యాలు కల్పించే దానిలో ప్రభుత్వం వైఫల్యం చెందిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే పాలకులు జోక్యం చేసుకుని ఐటీడీఏ నుంచి మోటార్ సౌకర్యాన్ని, కరెంటు లైటును మంజూరు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
గిరిజనులకు మోటార్ సౌ కరెంటు మోటార్ సౌకర్యాన్ని కల్పించాలి. గిరిజనులకు మోటార్ కరెంటు మోటార్ సౌకర్యాన్ని సిపిఎం సిపిఎం జిందాబాద్ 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 జిందాబాద్. బ్రహ్మాలకుంట, లంకపల్లి, కొత్త లంకపల్లి, సుందరయ్య కాలనీలో ఉన్న పోడు భూమి సాగుదారులైన అటవీ అటవీ పాస్ పుస్తకాలు వచ్చిన వారి అందరికీ వెంటనే మోటార్ సౌకర్యాన్ని కల్పించాలి. మోటార్ సౌకర్యాన్ని బ్రహ్మాలకుంట, కొత్త లంకపల్లి, సుందరయ్య కాలనీలో పోడు సాగు చేసుకునే నాయకపోడు కులానికి చెందినటువంటి వాళ్ళకి వెంటనే కరెంటు మోటార్లు ఇవ్వాలి. కరెంటు మోటార్లు ఇవ్వాలి. కరెంటు మోటార్లు ఇవ్వాలి. ఐటీడీఏ నుంచి కరెంటు మోటార్లు ఇవ్వాలి. బోర్లు కరెంటు మోటార్ సౌకర్యాన్ని కల్పించాలి. బోర్లు మోటార్ సౌకర్యాన్ని ఐటీడీఏ నుంచి బోర్లు మోటార్ సౌకర్యాన్ని తక్షణమే కల్పించాలి. బోర్లు మోటార్ సౌకర్యాన్ని జిందాబాద్ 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 జిందాబాద్.
అడుగునా అడుగు అట్లా సైడ్ ప్రత్యేక దరఖాస్తు ఉన్నాయి.
బ్రహ్మాలకుంట, కొత్తలంకపల్లి, కొత్తలంకపల్లిలోనే సుందరయ్య కాలనీ మేడం గారు. బ్రహ్మాలకుంటలో ముప్పై రెండు మందికి, ముప్పై రెండు మందిలో ఇరవై ఆరు మందికి పాస్ పుస్తకాలు వచ్చినాయి అటవీ హక్కు. అట్లనే కొత్త లంకపల్లి, సుందరయ్య కాలనీ కలిపి ఇరవై ఎనిమిది మందికి వచ్చినాయి మేడం గారు. గిరిజనులు వీళ్ళు మొత్తం నాయకపోడు కులానికి చెందినటువంటి వాళ్ళే. వీళ్ళకి ఐటీడీఏ నుంచి మోటార్సు, అట్లనే కరెంటు లైను, బోర్లు శాంక్షన్ అయిపోయింది. అది మా
ఐదు ఆరు మనకి
అయితే ఇంకో ఆరు పెండింగ్ ఉన్నాయి. ఆ వివరాలు రేపు సీఎం కాపీ కోసం పెట్టాము, రెండు రెండు పెట్టాము కాపీ సీఎం కాపీ.
రెండు మేడం.
ఈ రెండు వివరాలు లోపలికి వస్తాయి.
మనలో మనం దూరం అవటం వల్ల అయింది కాబట్టి రానున్న కాలంలో మళ్ళీ ఈ సాధించుకునే వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ పోరాట పటిమతోనే మనం ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలు పోరాటం చేసి పోడు భూమి హక్కు చట్టం సాధించుకున్నామో మళ్ళీ అట్లనే కరెంటు కానీ మోటార్లు కానీ సాధించుకునే వరకు మన పోరాటం ఆగకుండా దాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చిరంజీవి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
నేను మళ్ళీ చేస్తాను.
మరి మొన్నే ఎన్నికైన మన నాగేశ్వర గారు కూడా మరి మీరు మీరంతా చేరిపోతే ఆమె కూడా చూడాలి కాబట్టి ఒకసారి ఒకసారి మాట్లాడమ్మా. మరి పరిచయంగా మొన్నే అయింది. మళ్ళీ వాళ్ళు తిడతారు, మేమంతా ఆడవాళ్ళు వచ్చి ఆడవాళ్ళతో మాట్లాడి మళ్ళీ వచ్చి తిడతారు. సరే నాగేశ్వర గారికి వస్తుంది ఎవరో చేసింది మాట్లాడింది. మరి భారతమ్మ గారు కూడా మరి నుంచోవాలా, దండం పెట్టాలంటే నేను పోవా సార్ మంచిది.
నేను వీడియో తీస్తున్నా, ఫోటోలు
చివర్లో
నా వీడియో కూడా వస్తుంది.
సార్ చివర్లో మన
ఫోటో ఫోటో కావాలి.
ఫోటోలు ఉన్నాయిలే.
విట్ల గారు కూడా మాట్లాడాలా, ఆడపిల్ల కాబట్టి ఎందుకు మాట్లాడాలంటున్నాం అంటే మనం
ఫోటోలు ఇందులో వచ్చినాయిలేండి. కిందకు కొట్టాను. మరి ఇంక ఇంకో కొట్టండి అవసరమైతే.
ఎక్కువ ఆడవాళ్ళే వస్తారు కాబట్టి వాళ్ళు కూడా మాట్లాడాలి, బాధ వస్తారు.
గుద్దుతూనే ఉండు నేను. నేను వీడియో తీస్తాను.
మరి మరి ముందేది రాలేదు వెనకేది లేదు. ఒకసారి ఇదే మహిళా ఎంపీడో గారు మేము ముందుకు పోతే ఏంటో ఆడవాళ్ళు గౌరవం లేదు అంటున్నారు కాబట్టి గౌరవం ప్రకారం ఆడవాళ్ళు పోవడం కోసమే మన మహిళా కమిటీ ఎన్ను ఎన్నుకున్నాం.